హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు శ్రావణ మాసంలో ఏ రోజు ఏ దేవుణ్ణి ఆరాధించాలి, దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అనే విషయం గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసంలో ఏ రోజు ఏ దేవుణ్ణి పూజించాలి? శ్రావణ మాసంలో ప్రతి ఒక్క రోజు ప్రత్యేక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మాసం శివునికి అంకితం చేసింది. ప్రతి సోమవారం పరమేశ్వరుని ఆరాధించడం వల్ల ఎంతో పుణ్యఫలం లభిస్తుందని అంటారు. అయితే ఈ మాసంలో సోమవారం నుంచి శనివారం వరకు ఏ ఏ దేవుళ్ళను పూజించాలి, ఎందుకు పూజిస్తారు, దీనివల్ల కలిగే విశేష ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. సోమవారం. శ్రావణ మాసంలో సోమవారం అత్యంత పవిత్రమైనది. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం ఆచరించి శివాలయానికి వెళ్ళి, లేదంటే ఇంట్లోనే పూజ గదిలో శివారాధన చేసుకోవచ్చు. ఆలయంలో శివలింగాన్ని అభిషేకం చేయాలి. పరమేశ్వరుడికి ఇష్టమైన బిల్వపత్రాలు, సమి ఆకులు, పువ్వులు సమర్పించాలి. శివ నామస్మరణ చేయాలి. సోమవారం ఉపవాసం ఉండి శివునికి పూజించడం వల్ల మోక్షం లభిస్తుందని నమ్ముతారు. మంగళవారం. శ్రావణ మంగళవారం కూడా అత్యంత ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. కొత్తగా పెళ్ళైన నూతన దంపతులు శ్రావణ మంగళవారం రోజు మంగళ గౌరీ వ్రతం ఆచరిస్తారు. కుజదోష, కాలసర్పదోషం, రాహుకేతువుల దోషాలు ఉన్నవారు మంగళవారం గౌరీ వ్రతాన్ని ఆచరించడం వల్ల దోషం తొలగిపోతుందని పండితులు సూచిస్తారు. ఎందుకంటే కొత్తగా వివాహమైన జంటలు తొలి 5 సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని ఆచరించడం సంప్రదాయంగా వస్తుంది. ఈ వ్రతం గురించి నారద మహర్షి సావిత్రీదేవికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లు పురాణాల్లో పేర్కొన్నారు. బుధవారం, గురువారం. ఈ మాసంలో ప్రతి బుధవారం, గురువారం బుధుడు, గురువులకు ప్రత్యేక పూజలు చేస్తారు. చారుస్మాలంలో శ్రావణ మాసం ఉంటుంది. అందువల్ల ఈ మాసంలో విష్ణువును కూడా పూజిస్తారు. విష్ణు సహస్రనామం పారాయణం చేయడం వల్ల మంచి జరుగుతుందని విష్ణు పురాణంలో ఉంది. సంపద, తెలివితేటలు పెరగాలని కోరుకున్న వాళ్ళే ఈ రోజుల్లో ప్రత్యేకంగా వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రావణ శుక్రవారం. పౌర్ణమి ముందు వచ్చే శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. అష్టలక్షుల్లో ఒక్కరైన వరలక్ష్మీదేవిని పూజించడం వల్ల జీవితంలో దుఃఖాలు కష్టాలు అనేవి ఉండవని హిందూ పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఆశీస్సులు పొందేందుకు ఈ వ్రతం ఉపయోగపడుతుందని నమ్ముతారు. అమ్మవారికి పూజలు చేయడం వల్ల సంతానం, సౌభాగ్యం కలుగుతాయని, అందుకే పెళ్ళైన ప్రతి స్త్రీ శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తుంది. శ్రావణ శనివారం. శ్రావణ మాసంలో శనివారం రోజు విష్ణువు ప్రతిరూపంలో భావించే రావి చెట్టును పూజిస్తారు. అలాగే విష్ణుమూర్తి అవతారమైన నరసింహ అవతారాన్ని పూజిస్తారు. హిరణ్యకశిపుడు నుంచి ప్రహ్లాదుడికి రక్షించేందుకు స్తంభం నుంచి ఉద్భవించిన నరసింహస్వామి ఈరోజు పూజించడం ప్రత్యేకంగా ఉంటుంది. అలాగే శనీశ్వరుని ఆరాధిస్తారు. శ్రావణ ఆదివారం. శ్రావణ మాసం మొదటి ఆదివారం రోజు స్త్రీలు సూర్యుడికి సంబంధించిన వ్రతం ఆచరిస్తారు. సూర్యుడికి సంబంధించిన ప్రత్యేక పూజలు చేస్తారు. ఉపవాసం పాటిస్తారు. ఆదివారం సూర్యుడికి అంకితం చేసిన రోజు. అందువల్ల పొద్దున్నే లేచి సూర్యుడికి దేవునికి ఆరాధిస్తారు. నీటిని సమర్పించడం వల్ల మేలు జరుగుతుందని విశ్వసిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.